Hi guys, welcome back to our channel. పొనగంటి కూర అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది, కంటి చూపుకైతే చాలా బాగా పనిచేస్తుంది పొనగంటి కూర. ఇదైతే నేను డైరెక్ట్ పప్పులో వేసి అయితే వండుతున్నాను. కొంచెం పప్పు తీసుకొని బాగా కడగాలి. కడిగిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని కడిగిన పొనగంటి కూరనైతే పప్పులో వేసేయాలి. పప్పులోకి అయితే ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. అందులో కొంచెం చింతపండు, పొట్టు తీసిన నాలుగు వెల్లిపాయలు, కొన్ని పచ్చికాయలు కారానికి సరిపడినంత వేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు కూడా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. కుక్కర్లోనైతే ఒక ఏడు విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉడికించుకోవాలి. పప్పు అయితే ఉడికింది, రుబ్బుకున్నాను, రుబ్బాను. మళ్ళీ తాలింపుకైతే రెడీ చేస్తున్నాను. తాలింపులోకి అయితే వెల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. పప్పు అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది పొనగంటి కూర పప్పు సూపర్.